హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మన చంద్రన్న గురించి తెలుసుకుందాం. చాలా వరకు చాలా మందికి తెలుగుదేశం నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అన్న గురించి పూర్తిగా తెలియదు. అందుకని కనీసం కొంతమంది అన్నా తెలుసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవై చిత్తూరు జిల్లా నారావారిపల్లిలో శ్రీ ఖర్జూరనాయుడు శ్రీమతి అమ్మన్నమ్మ దంపతులకు నారా Chandrababu Naidu గారు జన్మించారండి. పక్క గ్రామమైన శేషాపురంలో ఐదో క్లాస్ వరకు చదువుకొని చంద్రగిరిలో జిల్లా పరిషత్ పాఠశాలలో, ఉన్నత పాఠశాలలో ఇంటర్ వరకు చదువుకున్నారండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ బిఏ పాస్ అయ్యారండి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆర్థిక శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎంఏ ఎకనామిక్స్ చదివారండి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పులిచర్ల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నియామకం అవడం జరిగిందండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదు చంద్రగిరి నియోజకవర్గం నుంచి మొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేశారండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఏడు ప్రత్యర్థి పట్టాభిరామ చౌదరిపై రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారండి. పంతొమ్మిది డెబ్బై ఎనిమిది మార్చి పదిహేను మొదటిసారిగా ఎమ్మెల్యేగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేశారండి. పంతొమ్మిది ఎనభై అక్టోబర్ పదకొండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర పరిశ్రమ పురావస్తు శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారండి. పంతొమ్మిది ఎనభై ఒకటి సెప్టెంబర్ పది గురువారం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలకి మద్రాసులో నందమూరి తారక రామారావు కుమార్తె భువనేశ్వరి గారితో పెళ్లయిందండి. పంతొమ్మిది ఎనభై మూడు జనవరి ఇరవై మూడు ఎన్టీఆర్ మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వారాలకు చంద్రబాబు దంపతులకు లోకేష్ గారు జన్మించడం జరిగిందండి. పంతొమ్మిది ఎనభై నాలుగు మే ఇరవై ఏడు తెలుగుదేశం పార్టీలో చంద్రన్న చేరడం అయిందండి. పంతొమ్మిది ఎనభై నాలుగు ఆగస్టు సెప్టెంబర్ కేంద్ర కుతంత్రంతో అధికారం కోల్పోయిన ఎన్టీఆర్కు మద్దతుగా ఎమ్మెల్యేలను కూడగట్టి బల నిరూపణ చేయించిన మన చంద్రబాబు అండి. పంతొమ్మిది ఎనభై నాలుగు ఎన్టీఆర్ ప్రభుత్వంలో కర్షక పరిషత్ చైర్మన్ గా నియమించారండి. పంతొమ్మిది ఎనభై ఐదు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడిని నియమించారండి. పంతొమ్మిది ఎనభై ఐదు మార్చి ఐదు మధ్యంతర ఎన్నికల్లో ఎమ్మెల్యే పోటీ చేయకుండా తెలుగుదేశం పార్టీ విజయంలో కీలక పాత్ర వహించారండి. పంతొమ్మిది ఎనభై తొమ్మిది డిసెంబర్ పదిహేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కుప్పం నియోజకవర్గం నుంచి గెలుపొందారండి. పంతొమ్మిది ఎనభై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభలో తెలుగుదేశం పార్టీ తరపున ప్రతిపక్ష నాయకునిగా చంద్రబాబుకు బాధ్యతలు అప్పగించిన నందమూరి తారక రామారావు గారండి. పంతొమ్మిది వందల తొంభై రెండులో హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ స్థాపించారండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ పన్నెండు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత ఎన్టీఆర్ మంత్రివర్గంలో రాష్ట్ర రెవెన్యూ, పునరావాస, ఆర్థిక ప్రణాళిక, చిన్న మొత్తాల పొదుపు మరియు లాటరీ శాఖలకు మంత్రిగా బాధ్యతలు చేపట్టారండి. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై మూడున కుట్రదారుల నుండి తెలుగుదేశం పార్టీ కాపాడారండి. ఇలాంటి విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you thank you very much.